Hello friends, welcome to my channel. ఈరోజు శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి వ్రతం ఎలా చేయాలో చెప్తాను. కలియుగ ప్రత్యక్ష దైవం అటువంటి వెంకటేశ్వర స్వామి వారి గురించి ఏడు శనివారాల వ్రతం ఎలా చేయాలో, ఏడు శనివారాల వ్రతం చేసే సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలో, ఏడు శనివారాల వ్రతం చేస్తే ఎలాంటి శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తాను. ఎలాంటి సమస్యలున్నా విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, ఆర్థికంగా ఆర్థికంగా సంతానపరంగా, సొంత ఇల్లు కానీ ఎలాంటి సమస్యలైనా బయటపడడానికి వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం చేయాలి. అలాగే శని దోషాలు, శని బాధలు, శని పీడలు ఉన్నవాళ్ళు కూడా బయటపడటానికి ఈ వ్రతం చేస్తే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి వ్రతం రెండు విధాలుగా చేయొచ్చు. మొదటిది, ప్రతి వారం కూడా వెంకటేశ్వర స్వామి ఏడు కొండల స్వామి కాబట్టి ఒక్కొక్క కొండకు సంబంధించి ఆ పేరు ఎందుకు వచ్చిందో ఆ కథ మొత్తం చదవాలి. ఆ తర్వాత ఎవరైనా దంపతులను పిలిచి భోజనం పెట్టాలి. ఇలా వరుసగా చేస్తూ ఉండాలి. ఏడవ శనివారం ఏడు కొండలకు సంకేతంగా బియ్యంతో ఏడు పర్వతాలు ఏర్పాటు చేయాలి. దీని మీద కలసం పెట్టి పూజించాలి. పూజ పూర్తి అయిన తర్వాత ఎవరైనా దంపతులకు భోజనం పెట్టాలి. ఇలా చేస్తే ఏడు శనివారాల వ్రతం పూర్తి అవుతుంది. ఇది మొదటిది. దీనికి ప్రత్యేకంగా చేయాలి. రెండవది, దీనికి ఎవరైనా సరే ఎప్పుడైనా సరే చేయొచ్చు. దీనికి పెద్దగా నియమాలే ఉండవు. ఎప్పుడైనా సరే ఒక శనివారం రోజు ఇంట్లో ఒక పీట మీద పసుపు, గంధం, బొట్టు రాయాలి. పీట మీద ఒక కొత్త వస్త్రం ఏర్పాటు చేయాలి. ఈ వస్త్రం మీద పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేయాలి. మన వెంకటేశ్వర స్వామి పటం ముందు లక్ష్మీదేవి గాని భూదేవి ఇలా చిత్రపటం ఉండేటట్టుగా చూసుకోవాలి. వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని బియ్యపిండి బెల్లంతో చలివిడిగా చేసి ఈ చలివిడితో దీపాన్ని ఏర్పాటు చేయాలి. ఇందులో ఆవు నెయ్యి పోసి దీపాన్ని పెట్టాలి. స్వామివారిని తులసి దళాలతో పూజించాలి. స్వామివారికి తులసి మాల వేసి అలంకరించాలి.
వెంకటేశ్వర అష్టోత్తరం చదవాలి. అలాగే లక్ష్మీదేవి ఫోటో ఉంచి లక్ష్మీదేవి అష్టోత్తరం చదవాలి. వెంకటేశ్వర అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం చదవడం పూర్తి అయిన తర్వాత కొబ్బరి చిప్పను నైవేద్యంగా సమర్పించాలి. అలాగే అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి, పెట్టాలి. తర్వాత పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే ఏడు శనివారాల వ్రతం పూర్తి అవుతుంది. ప్రసాదంగా బెల్లంతో పాయసం, పొంగల్, పెసరపప్పుతో వడపప్పు, పానకం, బియ్యపిండి బెల్లంతో చలివిడి కూడా పెట్టచ్చు. నువ్వుల ఉండలు కూడా ప్రసాదంగా పెట్టచ్చు. ఇలా వరుసగా ఏడు శనివారాలు ఈ విధంగా చేయాలి. ఈ ఏడు శనివారాల వ్రతానికి ఉపవాస నియమాలు నియమం ఉంది. అంటే పగలంతా ఆహారం తీసుకోకుండా స్వామివారికి సమర్పించినటువంటి ప్రసాదం ఏదైతే ఉందో ఆ ప్రసాదాన్ని అరటి పండ్లు కానీ నైవేద్యంగా స్వీకరించాలి. ఇలా చేస్తే స్వామివారి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. ఏడు శనివారాల వ్రతం పూర్తి అయిన తర్వాత ఎనిమిదవ శనివారం కూడా ఇలాగే చేస్తే మంచిది. స్వామివారు వడ్డీ కాసుల వారు కాబట్టి ఎనిమిదవ శనివారం రోజు స్వామివారికి ఇలాగే పూజ పూజ చేయాలి. ప్రసాదంగా ఎనిమిది కొబ్బరి చిప్పలు, ఎనిమిది అరటి పండ్లు, ఇంకా మనం మిగతా ఏమైనా ప్రసాదంగా పెడితే అవి కూడా ఎనిమిదిగా ఉండేటట్టుగా చేయాలి. ఇలా చేయడం వల్ల విశేషమైన అనుగ్రహం మనకి లభిస్తుంది. ఈ వ్రతం చేయడం వల్ల కలియుగ ప్రత్యక్ష దైవం అటువంటి వెంకటేశ్వర స్వామి అన్ని రకాల సమస్యలు నుండి మనకి సులభంగా బయటపడడానికి స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ప్రతి వారం కూడా ఏడు ప్రమిదలు, ఏడు బియ్యపిండితో చేసిన ప్రమిదలు అవసరం లేదు. రెండు ప్రమిదలు చేసుకొనైనా వెలిగించుకోవచ్చు. వ్రతం పూర్తి అయిన తర్వాత ఎవరైనా దంపతులు కానీ లేకపోతే ఎవరైనా ఇంటికి పిలిచి భోజనం పెడితే చాలా మంచిది. ఇలా మనం ఏడు శనివారాల వ్రతం అని చెప్తాం కానీ ఎనిమిది శనివారాలు ఇలా వ్రతం చేసుకొని పూజించుకోవాలి. కలసం అన్ని రో అన్ని వారాలు పెట్టనవసరం లేదు. ఫస్ట్ వారం, లాస్ట్ వారం పెట్టేసేసుకొనైనా మనం పూజని పూర్తి చేసుకోవచ్చు. సొంత ఇల్లు కావాలనుకుంటే మనం ఈ పూజ చేసేటప్పుడు వెండిది చిన్న ఇల్లు ఒకటి వెండి బంగారం షాపుల్లో ఉంటాయి. అలా ఒకటి తెచ్చుకొని మనం ఈ పూజలో పెట్టేసేసుకొని పూజ చేసుకొని మనం ఏడు శనివారాల వ్రతం అంటే ఎనిమిది శనివారాల వ్రతం పూర్తి అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి తిరుపతి హుండీలో ఈ ఇల్లు, వెండి ఇల్లుని హుండీలో వెయ్యాలి. ఇలా చేయడం వల్ల మనం త్వరలోనే ఇల్లు కొనుక్కునే అవకాశం లభిస్తుంది. ఇలా ఏ సమస్య ఉన్నా కానీ మనం ఈ వ్రతం చేసుకున్నామంటే వ్రతం చేసుకునే మధ్యలో అయినా మనకి ఏదో ఒక శుభవార్త కలుగుతుంది. పూర్తి అయ్యే లోపల మనకి ఏదో ఒక మంచి జరుగుతుంది. ఇలా వెంకటేశ్వర స్వామికి శనివారం రోజు వ్రతం చేసి వ్రతం పూర్తి అయిపోయాక దర్శనం కోసం స్వామివారి దగ్గరికి తిరుపతి వెళ్ళి వస్తే చాలా మంచిది. ఇలా మీరు కూడా ఏదైనా సమస్య ఉంటే ఇలా వ్రతాన్ని ఆచరించండి. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.